Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు పిల్లరా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకున్నాము. ఈనాటి దేవుని వాగ్దానము ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. పిల్లరా, దేవుడు ఆది దంపతులైన ఆదాము హవ్వలకు ఈ వాగ్దానము ఇస్తున్నాడు. మీరు ఫలించి అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించి దానిని లోపరుచుకోమని గొప్ప వాగ్దానము ఇస్తున్నాడు. పిల్లరా, మనము ఫలించాలంటే అందుకు మనము ఏమి చేయాలి? యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనంలో ప్రభు చెప్తున్నాడు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. అవును ఇలా ఎవరైతే ఆయన యందు నిలిచి ఉంటారో, ఎవరిలో ఆయన నిలిచి ఉండునో వాడు బహుగా ఫలిస్తాడు. కాబట్టి మనలో ప్రభు నివసించేలాగున మనము ఆయనలో నివసించాలి. ఎప్పుడైతే మనము ఆయన యందు ఉంటామో ఆయన మన యందు ఉంటాడు. కాబట్టి పిల్లరా, మనము బహుగా ఫలించడం వలన ఆయన సంతోషిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.